నేను చెప్పినట్టే పవన్ కళ్యాణ్ చేశాడు అన్నయన నాగబాబుకి ఇచ్చేశాడు ఎమ్మెల్సీ మరి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ తరఫునే కదా ఇచ్చారు ఏం చెప్పారు వర్మకి పిఠాపురంలో నువ్వు పవన్ కళ్యాణ్కి మద్దతి పోటీ చేయకుండా నెక్స్ట్ ఎమ్మెల్సీ నీకే ఇస్తానని దేవుడి సాక్షిగా చెప్పాడు ఆ వర్మేమో అమరావతిలో విజయవాడలో పవన్ కళ్యాణ్ చుట్టూ చంద్రబాబు చుట్టూ తిరుగుతున్నాడు అయ్యా మీ మాట నిలబెట్టుకోండి అని బుద్ధుందా వర్మ వాళ్ళ మాట నిలబెట్టుకోరని అప్పుడే చెప్పాను కదా మరి ఈ మధ్యని పిఠాపురం మాజీ వైసీపీ ఎమ్మెల్యే దొరబాబు ఎవరో అట మళ్ళీ జనసేనలో చేరాడు అరే నాకు అర్థం అవట్లేదు అసలు మీకు బుద్ధి బుర్రా ఉందా రెండు వేల ఎనిమిదిలో ఇదే పవన్ కళ్యాణ్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టి వందల కోట్లు వేలు కోట్లు కలెక్ట్ చేశారని మనం అందరం విన్నాం కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారు మరి అదే ప్రజారాజ్యం ఇప్పుడు జనసేనగా ఆవిర్భవించిందని అదే చిరంజీవి చెప్తున్నాడు అంటే అర్థం ఏంటి అదే పాలసీలతో వచ్చే ఎలక్షన్లో మరల మేము వందల వేలు కోట్లు కలెక్ట్ చేస్తాం మా కుటుంబం మాత్రం ఎమ్మెల్సీ మంత్రి ముఖ్యమంత్రి పదవులు అనుభవిస్తాం తెలివైనడు ఎవ్వడు ఆ పార్టీలో చేరడు మూర్ఖులు గుడ్డోలు బుర్రలేనోళ్ళు మాత్రమే చేరుతారు అందులో ఇంకా జనసేన కానీ టీడీపీ కానీ మన లైఫ్లో గెలుస్తుందా తొమ్మిది నెలలకే చాప్టర్ క్లోజ్ మొత్తం అంతా అవినీతి అన్ని ఫెయిల్ అయిపోయారు అని స్పష్టంగా కనబడుతుంది కదా వచ్చేది కేవలం ప్రజాశాంతి పార్టీయే బడుగు బలహీన వర్గాల పార్టీయే మన బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ ఇప్పుడు ఎందుకు కమిటీల్లో చేరిపోతున్నారు ఐఏఎస్ ఐపీఎస్లు మొదలు కొన్ని మాజీ ఎమ్మెల్యే మినిస్టర్లు వరకు మీరు కూడా ప్రజాశాంతి పార్టీలో చేరండి ప్రజలకు సేవ చేయండి కుటుంబ కుల పార్టీకి ఇప్పుడైనా గుడ్ బై చెప్పండి చెప్పని మీ ఎమ్మెల్యేలకు అరే యూత్ నిరుద్యోగులు మీరు వాళ్ళకు బుద్ధి చెప్పండి ఈ వీడియో సత్యమైనది కనుక అందరికీ షేర్ చేయండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి